మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి స్నేహితులందరికీ, క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నేను మాట్లాడే ప్రతి అంశంలో కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుందని మీరు మొట్టమొదట గమనించాలి. క్రీస్తు సంఘమును గురించి అనేక అపోహలు, అనేక వ్యతిరేకతలు లోకంలో మేము చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో జాన్ పాల్ అనే వ్యక్తి క్రీస్తు సంఘమును గురించి చాలా తప్పుడు వ్యాఖ్యలు చేశాడు. అయితే ఏనుగు వెళ్ళిపోతూ ఉంటే కుక్కలు మరుగుతాయి అంటారు కదా, ఆ విధంగా ఆయన మాటలు మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొంతమందికి సత్యము తెలియాలని, జాన్ పాల్ లాంటి వారికి కూడా కనువిప్పు కలగాలని, తద్వారా వారు రక్షణ పొందాలనే ఉద్దేశంతో ఈ విషయంలో నేను కలగజేసుకుని మాట్లాడడం జరుగుతూ ఉంది. క్రీస్తు సంఘము ఒక డినామినేషన్ అని జాన్ పాల్ గారు అన్నారు. అంతేకాదు, చాలామంది అలాంటి అభిప్రాయం కలిగి ఉన్నారు. ఆ అభిప్రాయం తప్పు అని చెప్పడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ఎందుకు క్రీస్తు సంఘము డినామినేషన్ కాదంటే, దేవుడు జగత్తు పునాదికి ముందే సంకల్పించిన సంఘము క్రీస్తు సంఘము. జగత్తు పునాది తర్వాత కూడా, అంటే లోకము సృష్టించబడిన తర్వాత కూడా, ఆదాము తరము నుంచి ప్రభువైన యేసు క్రీస్తు వరకు అనేక సందర్భాల్లో బోధల ద్వారా, ప్రవచనాల ద్వారా, వాగ్దానముల ద్వారా, అనేక కార్యక్రమాల ద్వారా దేవుడు సంఘమును గురించి మర్మముగా బయలుపరిచాడు, తెలియజేశాడు. ఈ విషయాలు ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు క్రీస్తు సంఘమే నిజమైన సంఘమని, మిగతావన్నీ కూడా డినామినేషన్స్ అని, అంటే మత శాఖలని అర్థం చేసుకుంటారు. క్రీస్తు సంఘము దేవుడే స్వయంగా సంకల్పించి స్థాపించిన సంఘము. మిగతావి మానవులు కల్పించి వారికి నచ్చిన పేర్లను పెట్టి పెట్టి స్థాపించిన సంఘాలవి. చాలా తేడా ఉందండి. ఈ విషయాన్ని గురించి చెప్పాలనుకున్నప్పుడు చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది, ఒకంతట తేలేది కాదు. కానీ క్లుప్తముగా చెప్పడం ప్రయత్నం చేస్తాను. మీరు దయచేసి వినండి, అర్థం చేసుకోండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో ఆరో వచనంలో అంటాడండి, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు సంకల్పించి మనము తన ఎదుట పరిశుద్ధులము నిర్దోషులమై ఉండాలని, ఆయన క్రీస్తునందు ఉండాలని అని సంకల్పించాడు. ఆ విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఈ మాటలు మూడు నుంచి ఆరు వచనాలు ఉంటాయండి, మీరు చదవండి. అంటే దేవుడు జగత్తు పునాదికి ముందే సంకల్పించిన సంఘము, ఆనాడే ఎవరెవరు తన సంఘములో ఉండాలని అనుకున్నాడో వారి లిస్ట్ తయారు చేశాడని అర్థమవుతుందండి. ప్రపంచ మానవులందరూ కూడా క్రీస్తు సంఘములో ప్రవేశించలేరండి. జగత్తు పునాదికి ముందే దేవుని సంకల్పములో నీవు ఉండి ఉంటే అప్పుడు నీవు క్రీస్తు సంఘ సభ్యుడు అవుతావు. ఒకవేళ ఉన్నావేమో నీవు, కాబట్టి పరిశీలించినట్లయితే అది నీకు దొరుకుతుంది. అది నీకు దొరకలేదనుకోండి, అర్థం కాలేదనుకోండి, ఆయన సంకల్పంలో నీవు లేవని అర్థం. రెండో మాట చూద్దామండి. కొలొస్సీ పత్రిక ఒకటి ఇరవై ఐదు చూస్తే, దేవుని వాక్యము అనగా యుగములలోనూ తరములలోనూ మరుగు చేయబడి ఉన్న మర్మము సంపూర్ణముగా ప్రకటించుటకు యుగములలో తరములలో. మొదటే మన జగత్తు పునాదికి ముందు అంటే సృష్టి లేనప్పుడే సంకల్పించి, సృష్టిని సృజించిన తర్వాత మానవ జాతి నిర్మాణమైన తర్వాత యుగములు తరములు వచ్చాయి. కొన్ని తరములు కలిస్తే ఒక యుగమవుతుంది. ఒక మనిషి యొక్క జీవితము తన తరం అవుతుంది. ఒక వ్యక్తి జీవితం తరమైతే అనేక తరాలు కలిస్తే ఒక యుగం అవుతుంది. ఇలాగ బైబిల్లో మూడు యుగములు ఉన్నాయి. అయితే దేవుని వాక్యము అనగా యుగములలోను తరములలోను మరుగు చేయని మర్మము సంపూర్ణముగా ప్రకటించుటకు, ఏదో ఆషామాషి కొద్ది కొద్ది కాదు, సంపూర్ణముగా ప్రకటించుటకు
మీ నిమిత్తము.
నాకు అప్పగింపడి దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. అంటే సంఘమును గుర్చిన మర్మము దేవుడు అనేక యుగాల్లో అనేక తరాల్లో బయలుపరిచాడు. ఈ విషయాలు బైబిల్లో క్షుణ్ణంగా వ్రాయబడి ఉన్నాయి. ఇది ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు క్రీస్తు సంఘమే నిజమైన సంఘమని అర్థం చేసుకుంటారండి. అయితే పితరుల యుగము, మోషే యుగము లేక ధర్మశాస్త్ర యుగము, తర్వాత క్రైస్తవ యుగము లేక అంతిమ యుగమును మూడు యుగాలు మనము బైబిల్ ద్వారా మనం చూడగలం, విభజించగలం. దేవుడు ఆదాము నుండి ఆ మర్మములు, సంఘమును గుర్చిన మర్మములు బయలుపరచడం మొదలుపెట్టి, గమనించండి, దేవుడు ఆదాము యొక్క తరము నుండి, పితరుల యుగములో ఆదాము యొక్క తరము నుండి సంఘమును గుర్చిన మర్మములు బయలుపరచడం మొదలుపెట్టి ప్రభుని యేసుక్రీస్తు వరకు వాటిని కొనసాగించాడు. అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు, దర్శనాల ద్వారా, కళల ద్వారా, బోధల ద్వారా. అనేక సందర్భాల్లో దేవుడు వాటిని సంఘమును గూర్చిన మర్మములు మర్మముగానే తెలియజేశాడు. ప్రభుని యేసుక్రీస్తు వారు వచ్చిన తర్వాత ఆయన తన బోధల్లో సంఘమును గూర్చి అనేక సార్లు బయలుపరిచాడు, అనేక ఉపమానాల ద్వారా బయలుపరిచాడు. తర్వాత సంఘమును గూర్చి తాను వాగ్దానం చేశాడు. ఇవి గంభీరమైన విషయాలు, లోతైన విషయాలు. ఒక్కొక్కటి ఎపిసోడ్గా దేవుని చిత్తమైతే మీ ముందు పెడతాను. ఈరోజు ఒక మర్మాన్ని మాత్రమే ముందు చెప్పాలనుకుంటున్నాను. అదేమిటి అన్నట్లయితే, ఆదికాండము మూడవ అధ్యాయములో పదిహేనవ వచనం, ఆదాము తరములో దేవుడు బయలుపరిచాడు సంఘమును గురించి మర్మము. ఆ ఒక్క రెఫరెన్స్ ద్వారా కొన్ని మాటలు మనం గమనిద్దామండి. ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం చూసినట్లయితే క్రైస్తవులందరికీ ఆ సందర్భం తెలుసును. దేవుడు సాతానుతో మాట్లాడుతూ పలికిన మాటలండి అవి. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమి మీద కొట్టుదు అని చెప్పెను. ఈ మాటలో సంఘము మర్మముగా ఉన్నది. మీకు తెలుసా? సాతానుకు దేవుడిచ్చిన వార్నింగ్లో లేక సాతానుకు శపిస్తున్న సందర్భములో పలికిన మాట ఇది. ఇందులో మర్మముగా సంఘమున్నది. యుగములలో తరములలో అన్నాడు కదా. పితరుల యుగమైనటువంటి కాలములో ఆదాము యొక్క తరంలో దేవుడు దీన్ని బయలుపరిచాడు. మరియు నీకును స్త్రీకిని, ఎవరెవరికి? సర్పమునకును స్త్రీకిని, అంటే సాతానుకును స్త్రీకిని, నీ సంతానమునకును ఆమె సంతానమునకును, అంటే సాతాను సంతానం ఉంది, యువతల స్త్రీ సంతానం ఉంది. ఈ రెండు సంతానములకు మధ్య వైరము కలుగజేసేదను. అవును, దేవుని ప్రజలు సాతాను ప్రజలకు ఎప్పుడు విరోధమే. అయితే ఇక్కడ చాలా మర్మమైన సంగతి ఏంటట్లయితే, నీ సంతానమునకును ఆమె సంతానమునకును. అసలు ఈ స్త్రీ సంతానం ఎవరు? గలతీ నాలుగు నాలుగు ప్రకారముగా ఆయన స్త్రీ యందు పుట్టి అన్నాడు. ప్రభుయేసు క్రీస్తు వారు స్త్రీ యందు పుట్టారు. గలతీలు రాసిన పత్రిక మూడు పదహారు ప్రకారంగా అక్కడ ఒక మాట అంటాడండి, చూద్దాం ఒకసారి. అబ్రాహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. వాగ్దానములు చేయబడెను అంటే అబ్రహాముకు వాగ్దానం చేశాడు, ఇస్సాకు వాగ్దానం చేశాడు, యాకోబు వాగ్దానం చేశాడు. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకు అని బహువచనం వాడక చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానము నక్కు అని చెప్పాను. ఆ సంతానము క్రీస్తు. ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానము నక్కును అనెను, ఆ సంతానము క్రీస్తు. నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను అంటూ అది నిన్ను తల మీద కొట్టును అన్నాడు. ఆమె నిన్ను తల మీద కొట్టును అనలేదండి. అది ఇంగ్లీష్లో ఇట్ అన్నాడు. షీ కానీ హెర్ కానీ అనలేదండి. షీ అనలేదండి, ఆమె అనలేదండి, ఇట్ అన్నాడు. అది అదంటే ఏంటి? అదే సంఘం. అక్కడ కనబడే స్త్రీ సంఘం అండి. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్త్రీ సంఘము. సంఘము ద్వారా దేవుడు సాతాను తలను చితక కొట్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. రోమపత్రిక పదహారు ఇరవైలో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద చితుక త్రొక్కించును అని చెప్తున్నాడు. సంఘము ఇక్కడ ఉన్నది. మీ కాళ్ళు అంటే సంఘము యొక్క కాళ్ల క్రింద. ప్రియుని వార్లరా, సంఘము క్రీస్తునకు వధువు, పెండ్లి కుమార్తె వధువు, ముఖ్యంగా భార్య. క్రీస్తునకు ఆత్మీయ భార్య సంఘము. ఇదిగో గొర్రెపిల్లకు భార్యను నీకు చూపిస్తున్నానని చెప్తున్నాడు సంఘం గురించి ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి తొమ్మిదిలో. కాబట్టి ప్రియుని వార్లరా, ఇక్కడ ఆది కాండము నుంచే దేవుడు ఆదాము తరం నుంచే సంఘమును గురించిన మర్మములు బయలుపరుస్తూ వచ్చాడు. అబ్రాహాముతో ఏమన్నాడండి? ఆకాశ నక్షత్రాలు చూపించాడు, నీ సంతానం అలా ఉంటుందన్నాడు. విశ్వాసులకు తండ్రి. సముద్రపు ఇసుక రేణువును చూపించాడు, నీ సంతానం అలాగ ఉంటుందన్నాడు. అంతేకాకుండా నీ సంతానము వలన భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడును అన్నాడు. ఎలా? క్రీస్తు ద్వారా భూలోక వంశములు ఆశీర్వదింపబడును అంటే సంఘము ద్వారా, సంఘములో తాను స్థాపించిన సంఘములో భూలోక వంశములు ఆశీర్వదింపబడే దీవెన ఉన్నది. ప్రియుని వారలారా, దేవుడు జగత్తు పునాదికి ముందే సంకల్పించిన సంఘాన్ని యుగములలో తరములలో అనేక మంది ప్రవక్తల ద్వారా బయలుపరిచాడు. యేసు క్రీస్తు కూడా వచ్చి అనేక మర్మాలు సంఘము గురించి మాట్లాడాడు. దేవుని చిత్తమైతే వాటన్నిటినీ మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు నేను చెప్పేది ఏంటన్నట్లయితే, క్రీస్తు సంఘము డినామినేషన్ కాదు. దేవుడే స్వయంగా జగత్తు పునాదికి ముందే సంకల్పించి క్రీస్తును పంపి క్రీస్తును బలియాగం చేసి ఆయన కార్చిన రక్తము ద్వారా కొన్న సంఘము క్రీస్తు సంఘము. అది ప్రభు మరణించిన వెంటనే యాభై రోజులు జరిగిందండి. పెంతెకోస్తు దినాన ప్రభు తిరిగి లేచి నలభై రోజులు కనబడ్డారు. ఆయన ఆరోహణ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యాభయో రోజున పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్ముడు కుమ్మరింపబడి వారు బోధించారు భాషల్లో. మూడు వేల మంది బాప్తిసం పొందారు. సంఘం తయారైపోయింది. ఆ సంఘము ముప్పై మూడవ సంవత్సరంలో క్రీస్తు శకము ముప్పై మూడు సంవత్సరం స్థాపించబడింది. అది క్రీస్తు సంఘము తనది. ఆ తర్వాత రెండు వేల సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి కొత్త కొత్త సంఘాలు పెట్టించి అదే ఇదంటే ఎలా కుదురుతుందండి? కుదరదండి. ఈ మర్మములు అర్థమైతేనే నిజమైన సంఘమును మీరు పొందగలరు. మేము కూడా ఈ మర్మాలు తెలియకముందు మా నాన్నగారు బాప్టిస్ట్ సంఘములో రెవరెండ్గా ఉండేవారు. ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నారో దాన్ని విడిచిపెట్టి, అందులో వచ్చే అనేకమైనటువంటి లాభాలు విడిచిపెట్టి నిస్వార్థంగా క్రీస్తు నిమిత్తము సమస్తం నష్టముగా ఎంచుకుని క్రీస్తు సంఘములో ప్రవేశించడం జరిగింది. ఆ రీతిగా సంఘాన్ని మేము పొందాం. ఆ రీతిగా సంఘాన్ని మేము తెలుసుకున్నాం, అందులో ఉన్నాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. మా చరిత్ర అది. కాబట్టి నిజమైన సంఘము, బైబిల్లో ఉన్న సంఘము క్రీస్తు సంఘమే. ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు, ఈ బండ మీద నా సంఘమును నేను కట్టుదును అన్నాడు. ఆ సంఘమే క్రీస్తు సంఘము కనుక పౌలు గారు రోమీయులు రాస్తూ క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అని మాట్లాడుతున్నాడు రోమా పదహారు పదహారులో. లోకములో ఉన్న సంఘాలు అప్పుడేమి లేవు, తర్వాత కొత్తగా వచ్చాయి. బైబిల్లో ఒకే ఒక సంఘం ఉన్నది, అది ప్రభు సంఘము, క్రీస్తు సంఘము. దాన్ని మీరు తెలుసుకోవాలని, ఆ సంఘము ప్రవేశించాలని, రక్షణ పొందాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మీ అందరినీ దీవించుగాక. ఆమేన్.